హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు నేనైతే ఇవి గొట్టాలు అంటారు కదా, మా సైడ్ అయితే గొట్టాల ప్యాకెట్ ప్యాకెట్లు అనేసి అని అంటాం మేమైతే. మీ సైడ్ అమ్మేటోళ్ళు అంటే షాప్లో మీరేమంటారో ఏంటి అనేసి అని కమెంట్స్ అయితే చేసేయండి. షాప్ కోసం అయితే ఇవి రెడీ చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తున్నాను ఏంటో చూసేద్దాము. ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా కమెంట్స్ అయితే వస్తున్నాయి నాకు షాప్ విషయంలో. కొన్ని కొన్ని అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను, ఎందుకంటే నాకు నాకు టైం అనేది దొరకట్లేదు అనమాట వీడియోస్ చేయడానికి మెయిన్. అందుకనేసి అని వీడియోస్ అన్ని తగ్గిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. ఇంకా ఇవి ఎలా చేస్తున్నాను ఏంటనే చూపిస్తే, ఇది చేయడం ఏం పెద్ద బ్రహ్మ విద్యం కాదండి, కాకపోతే షాప్ కోసం ఎలా చేస్తున్నాను ఏంటో చూపిస్తాను ప్రాసెస్ అంతా కూడా. అలాగే ఏంటంటే ఇవి చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ మనం బయట ఉంచామైతే కంపల్సరీ మెత్తగా అయితే అయిపోతాయి అనమాట. ఇవి చేసిన వెంటనే కూడా ప్యాకింగ్ చేసేయాలి. మళ్ళీ కమెంట్ చేస్తారేమో ఇవన్నీ ఎందుకు మీరు చేస్తున్నారు శ్రమ తీసుకొని, ఆల్రెడీ షాప్స్కి హోల్సేల్ అమ్మే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా అని అంటారేమో. వాళ్ళ దగ్గర కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే నాది షాప్ అనేది కొంచెం లోపలికి అవ్వడం వల్ల అలాంటివి అమ్మేటోళ్ళు అయితే మా ఇంటి సైడు వస్తారు, కానీ వాళ్ళకి ఎవరికి తెలియదు అనమాట మాకు షాప్ ఉంది అనేసి అని. ఎందుకంటే లోపలికి కదా మాది, అందుకనేసి అని ఇలా ఒక ఈ గొట్టాల ప్యాకెట్లు కానీ లేకపోతే ఇంకా చాలా ఐటమ్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు, ప్యాకింగ్ చేసినవి మసాలాలు ఇవన్నీ తీసుకొస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికి కూడా మా షాప్ అనేది తెలియదు అనమాట. ఇంకా నేనైతే ఏం చేస్తున్నానంటే నేను నా షాప్లో కోసం అనేసి అని ఇవైతే రెడీ తయారు చేస్తున్నాను. నేను ఎక్కువ చిప్స్ ప్యాకెట్స్ కానీ లేకపోతే లేస్ ప్యాకెట్స్ అని అవన్నీ చాలా తెస్తూ ఉంటాను, అవన్నీ తెస్తూ ఉంటాను. కానీ ఇవి లేవు షాప్లో ఎప్పటి నుంచో కదా అనేసి నేనైతే ఇవి ఏంటంటే నేను టెన్ రూపీస్ ప్యాకెట్స్ లాగా ప్యాకింగ్ చేసేసి పచ్చివి అమ్ముతూ ఉంటాను. సరే పిల్లల కోసం అని ఇంకెవరైనా తింటారు కదా, పిల్లలనే కాదు ఎవరైనా తింటారు కొంటారు కదా అనేసి అని నేనైతే చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నా కానీ చాలా అయితే వచ్చేస్తాయి అనమాట. అలాగే దీంట్లో ప్రాఫిట్ కూడా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉన్నాం ఖాళీగా ఉన్నాం అబ్బాయి ఏం చేయాలరా దేవుడా ఏంటి అనేసి అని.
ఇవైతే ఇలా వేయించేసుకుని పెట్టుకున్నాను అనమాట నేను. ఇవి మిషన్ కూడా రెడీగా పెట్టుకున్నాను.
ఇంకా మనం ఎప్పుడైనా ఏదన్నా అనుకుంటే ఏంటంటే జస్ట్ ఒక థౌజండ్ రూపీస్ చేతిలో పెట్టుకున్నామంటే ఏదైనా బిజినెస్ చేసేసుకోవచ్చండి.
దీంట్లో ఏంటంటే కొంచెం సాల్ట్ అలాగే కారం వేస్తాను నేను, కొంచెం టేస్ట్ బాగోవడానికి అనేసి అని.
ఈ రోజుల్లో చాలా అంటే చాలా పనులు వచ్చేసినాయి, చాలా వర్క్స్ వచ్చేసినాయి కాబట్టి పనులకు అనేది కొరత లేదు, తెలివి ఉండాలి కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట, ఎట్లయినా బతికేయచ్చు.
ఇవి కొద్దిగా చేశాను కదా, ఈ కొద్దిగానే ప్యాకింగ్ చేస్తాను ముందు.
ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇవన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎలా ప్యాకింగ్ చేయాలి ఏంటి అనేది, నా బిజినెస్ ఎలా రన్ అవుతుందని చాలామంది అడుగుతున్నారు. Thank you so much అందరికీ కూడా. అలాగే ఇప్పుడు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఛానల్ని ఆ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్కి కానీ ఎవరైనా ఉంటే మన వీడియోస్ని కొంచెం షేర్ చేసి పెట్టండి అబ్బా, అంతే. ఇంకా ప్రాసెస్కి వచ్చేస్తే ఏంటంటే మామూలుగా జస్ట్ ఆయిల్లో వేయించేయడం, కానీ వేయించేసిన తర్వాత దీంట్లో ఏంటంటే నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను అనమాట. ఇవి రెండు వేసుకుని తర్వాత ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏంటంటే చాలా మట్టుకు అనుకుంటూ ఉంటారు కదా ఏదైనా చేసేవచ్చు ఏదైనా సాధించవచ్చు అనేసి అని. ఎస్, ఏదైనా మనం అనుకున్నామంటే ఏదైనా సాధించవచ్చు అండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు చాలా అంటే చాలా అయిపోయినాయి, ట్రెండింగ్ అయిపోయినాయి. ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ కానీ ఆఫ్లైన్ బిజినెసెస్ కానీ మనము ఏదైనా అనుకున్నామంటే చేయొచ్చు. దాంట్లో ఏంటంటే కొంచెం తెలివిగా ఆలోచించుకొని చేసుకోవాలన్నమాట. నేనేమంటే దీనికి నాకు షాప్ ఉంది కాబట్టి షాప్లోకి రన్ అవ్వడానికి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటాను. ఇలాంటివి ఈ గొట్టాల ప్యాకెట్లు రెడీ చేసుకోవడము, అలాగే ఏంటంటే మసాలా రెడీ చేసుకోవడము. మసాలా ఏముంది అంతా అందరూ చేసుకునేదే కదా అనుకోవచ్చు. కానీ ఏంటంటే మనం షాప్ అనేది ఉన్నదంటే మనము మన చేతులతో మనం చేసుకున్నవి చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కొన్ని నేను నెక్స్ట్ ఇంకొక వీడియో చేసినప్పుడు అయితే అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి అది కూడా చూపిస్తాను నేను. నేను స్పెషల్ మసాలా అనేది అంటే ఆల్రౌండ్ మసాలా అంటాం కదా, ఆ టైప్లో మసాలా అయితే రెడీ చేస్తాను అనమాట. మటన్లో కానీ చికెన్లో కానీ అలాగే వెజ్ నాన్ వెజ్ కర్రీస్ దేంట్లో అయినా వేసుకోవచ్చు అనమాట. అది అయితే రెడీ చేసింది. అది ఎలా చేసుకున్నాను నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే నేను ఏంటంటే అన్నీ కూడా చాలా ప్యాకింగ్ చేసేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే ప్యాకింగ్ చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ ఇంకా అవన్నీ కూడా నేను షాప్ కోసం ఏమేమి ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను ఏంటి అనేది ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మసాలా బిజినెస్ చేశాను కాబట్టి ఆల్రెడీ నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను షాప్లో కావాల్సినవి కూడా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తా చూపించేస్తాను మీకు. ఈ వీడియోని అయితే ఫుల్గా చూస్తే మీకు దీని మీద కొంచెం క్లారిటీ అయితే వస్తుంది.
అలాగే ప్యాకింగ్ ప్రాసెస్ అంతా మీకు లాస్ట్ టైం చూపించాను. జస్ట్ మనం దీని మీద పెట్టేసుకుని సీల్ చేస్తే సరిపోతుంది. ఇంకోండి ప్యాకెట్కి వచ్చేసి ఇలా అనమాట. ఇలాగే ఇన్ని ప్యాకెట్స్లో అంటే ఒక పన్నెండు నుంచి ఒక పదమూడు అలా వేసుకోవచ్చు మనము ఒక ప్యాకెట్కి వచ్చి, అంటే ఐదు రూపాయల ప్యాకెట్కి వచ్చి. నేనైతే పన్నెండు వేస్తున్నాను, ఒక ప్యాకెట్కి వచ్చి పన్నెండు వేస్తున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. అలాగే టెన్ రూపీస్ కూడా ఉంటాయి, టెన్ రూపీస్ కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ ఫైవ్ రూపీస్ సేల్ అవుతాయి కాబట్టి నేను ఫైవ్ రూపీస్ చేస్తున్నాను. అలాగే ఇవి కూడా అంతే, మనం కౌంట్ చేసుకొని కౌంట్ చేసుకొని అవి ఎన్ని వేయాలని మనం చూసుకొని వేసుకోవాలి. ఇంకా నా ప్యాకింగ్ బిజినెస్ చేస్తున్నానా లేదా అనేసి అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఆ ప్యాకింగ్ బిజినెస్ చాలామంది స్టార్ట్ చేశారు కూడా నా వీడియోస్ని చూసి, చాలా హ్యాపీ నాకైతే. ఎందుకంటే మనల్ని చూసి ఎవరైనా స్టార్ట్ చేశారు అని అంటే అది హ్యాపీనే కదా. ఇంకోటి ఫైవ్ రూపీస్ ప్యాకెట్, ఇది ఫైవ్ రూపీస్. ఇవి వచ్చేసి పెద్దవి, ఇవి ఇవి పెద్దవి. అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే ఇలా చిన్నవి, అలాగే పొడగాటివి అనమాట. ఇవి వచ్చి ఇగోండి ఇలా వేస్తున్నాను నేను, ప్యాకెట్ ఫుల్గానే వేస్తున్నాను. ఇదైతే కౌంట్ లేదు, ఇది ఎందుకంటే ఇది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఇది, అందుకనేసి నేను ఇంకా ఫుల్గా అయితే వేసేస్తున్నాను దీంట్లో.
ఇలా సీల్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. చాలా స్పైస్గా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, చాలా మట్టుకు అయితే ప్యాకింగ్ అయిపోయింది నాకు. ఇవేంటంటే టెన్ రూపీస్ ప్యాకెట్లు ఎన్ని పడుతున్నాయి అంటే సెవెన్ అండ్ ఎయిట్ పడుతున్నాయి. ఒక్కో దాంట్లో బాగా పెద్ద అయితే సెవెన్ పడుతున్నాయి, లేకపోతే ఎయిట్ పడుతున్నాయి అనమాట. ఇవి వచ్చేసి ఒక ఒక్కొక్క దాంట్లో ఇలా అయితే పెడుతున్నాను నేను. ఇంకా ఎక్కువ పెట్టినా కూడా ఇది ఏంటంటే ప్యాకింగ్ చేయడానికి అవ్వట్లేదు కవరు, అందుకనేసి నేను ఇంకా ఎక్కువ అయితే పెట్టట్లేదు. మళ్ళీ చిరిగిపోయినా ఒకవేళ ప్యాకెట్ లీక్ అయినా కానీ, ఒకవేళ గాలి వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ పని చేయవు కదా, టేస్ట్ పోతాయి, అంటే మెత్తగా అయిపోతాయి కదా. అందుకనేసి నేను ఇంకా కూర కూర కూడా పెట్టట్లేదు నేను. ఎన్ని పడుతున్నాయి అన్ని పెడుతున్నాను అంతే. టెన్ రూపీస్ వచ్చి five sorry five rupees packet five rupees packet ఫ్రెష్గా మన అంతటా మనం చేసుకొని అమ్మితే ఆ కిక్కే వేరబ్బా. ఏమంటారు, కొత్త బిజినెస్, కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి, మీ బిజినెస్ ఎలా సాగుతుంది కం కమెంట్స్ అయితే చేయండి. షీట్స్ గురించి అడుగుతున్నారు కదా కొంతమంది, ఇంకా షీట్స్ గురించి వెతుకుతున్నారు, అలాగే అడుగుతున్నారు, చాలా అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు నేను ప్యాకింగ్ చేసే షీట్స్ గురించి. ఈసారి ఏం చేస్తానంటే నేను నేను తెచ్చినప్పుడు, కొత్తగా తెచ్చినప్పుడు అవి ఎలా చేసుకుంటాను ఏంటో చూపిస్తాను మీకు. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను కొత్త వాళ్ళకైతే. నేను అలాగే చాలా చోట్ల అయితే వెతికాను, వెతికి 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 నాకైతే విసుకొచ్చేసి అప్పుడు నాకైతే ఐడియా వచ్చిందనమాట. ఇంకా అవి షీట్స్ తీసుకున్నా కానీ అండి ఇంకా చేయడం అయితే ఇంకా లాస్ట్లో ఏమంటే ఇవి చిన్నగా, ఇవి చిన్నవి తక్కువ ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా తక్కువ ఉన్నాయి, అందుకని ఇవి రెండు మిక్స్ చేసి వేసేస్తున్నాను, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అని. ఇది కూడా ఓ ప్యాకెట్ లాగా అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇది ఒక ప్యాకెట్ లాగా అయిపోయినాయి మొత్తం. ఇవైతే ఉన్నాయి, అవి ఒక రెండు మా బుడ్డగాడికి ఉంచుతాను, <laughs> ఒకటి నేను తింటాను. ఇవి ఏమంటే మనము పచ్చివి అమ్ముకునే కన్నా ఇవి చూసారు కదా, ఇవి ఇలా తెచ్చానమాట. అంటే కేజీలకు తెచ్చేస్తాను నేను, ఇలా కేజీలకు తెచ్చేసి అప్పుడు విడివిడిగా ప్యాక్ కూడా చేసి అమ్ముతాను. ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అలాగా, టెన్ రూపీస్ కానీ ఫైవ్ రూపీస్ కానీ, ఫైవ్ రూపీస్ మ్యాక్సిమం చేయను, ఒక టెన్ రూపీస్ అలా చేస్తాను అంతే, చేసి అమ్ముతాను అనమాట. ఇది ఇలాగా దీనికన్నా ఇలాగా పచ్చివి మనము చేసుకొని అమ్మే కన్నా ఇట్లా మనం వేయించుకొని ఇలాగ ప్యాకింగ్ చేసుకొని అమ్ముకుంటే మనకి ఏంటంటే ప్రాఫిట్ అనేది బాగా వస్తుంది. దీంట్లో ప్రాఫిట్ బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా ఈ ప్యాకింగ్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇవి కూడా ట్రై చేయండి, ఎందుకంటే వాటితో పాటు ఇవి కూడా. చూసారు కదా, నా ప్యాకింగ్ అయితే అయిపోయింది ప్రస్తుతానికి. ఈ మిషన్ ఏందో అబ్బా పోయింది, ఇక్కడ అతికిపోయింది. ఇది బెల్ట్ అయితే స్ప్రింగ్ అయితే మార్చాలి మళ్ళీ, ఎందుకంటే అది చేసి చేసి ప్రెస్ చేసి చేసి అది పోయింది. ఇంకా మొత్తానికైతే ఇవి నేను చేసిన ప్యాకింగ్ అంతా అయితే ఇది ఈరోజు ఈ రోజు మట్టుకి. నేను చెప్తున్నాను కదా, అంటే ప్యాకింగ్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా కనుక ఇవి కూడా చేసుకోండి, ఇవి కూడా ట్రై చేయండి. ఎందుకంటే ప్యాకింగ్ స్పైసెస్తో పాటు ఇవి కూడా చేసుకొని సేల్ చేసుకున్నారనుకోండి, బాగా ప్రాఫిట్ అనేది బాగుంటుంది. వీటిలో అయితే చాలా బాగుంటుంది, మనకి అమౌంట్ మార్జిన్ అమౌంట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట వీటిలో అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి ఆ వాటితో పాటు ఇవి కూడాని. అంతే మన ఇవాళ వీడియో. మళ్ళీ ఎక్కువ మాట్లాడినా సోది ఎక్కువైపోద్ది, మీకు బోర్ కొట్టేద్ది కాబట్టి ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను నేను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.